హలో అండి, welcome back to our channel. చూడండి, చాలామంది అయితే మా పాప గురించి హెయిర్ గురించి అడుగుతున్నారు. మీ పాప వాళ్ళకి ఏం వాడుతున్నారు, ఏంది, ఏం యూజ్ చేస్తున్నారని. నేనైతే ఆయిల్ గురించి అయితే ప్రిపరేషన్ ఎలా ఏంది అని అయితే మన వీడియోలో అయితే షేర్ చేశానండి. ఏం యూజ్ చేస్తున్నాను ఏంది అనేది చూడండి. నేనైతే ఫ్రెష్ ఆకులు అయితే ఎక్కడైనా అయితే దొరుకుతూనే ఉంటాయండి. మందారం ఆకులు ఆకులు అలాగే పూలు ఉంటాయి కదండి. మందార పూలు ఫోర్ లీవ్స్ వచ్చినవి, ఫోర్ రెక్కలాగా ఉంటాయి కదా, నాలుగు రెక్కలవి రెడ్ కలర్వి. అవైతే పువ్వులు తీసేసుకొని వాటితో అయితే ఆయిల్ అయితే ప్రిపరేషన్ చేసుకున్నానండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది, ట్రై చేయండి. ఏమి ఇంగ్రీడియంట్స్ ఏంది ఫుల్ డీటెయిల్స్ అయితే మన లాంగ్ వీడియోలో ఉంది, చూసేయండి. ఇలాంటి లాంగ్ హెయిర్ కావాలి అంటే కంపల్సరీ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే వాచ్ చేస్తూ ఉండండి. మంచి మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, మా పాప వాళ్ళదైతే చాలా అంటే చాలా యూస్ఫుల్ అయిన వీడియోలు అయితే ఉన్నాయన్నమాట లాంగ్ హెయిర్ గురించి అయితే. మా మీ పిల్లలకైతే ఇలాంటి లాంగ్ హెయిర్ కావాలి అనుకున్న వాళ్ళకైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా చాలా అంటే యూస్ఫుల్ అవుతుందండి. ఓకేనా అండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి. Bye bye.